హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా. మా ఇంట్లో ఉదయం టిఫిన్ బెండకాయ బెండకాయ వేపుడు చేసే విధానం చూపిస్తున్నాను చూడండి. ఒక చుక్క ఆయిల్ వేసి సగం మగ్గాలి బాగా. సగం మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ వేయాలి. రొట్టె అండి, జొన్న రొట్టె చేస్తున్నాను. మేము ఎక్కువ జొన్న రొట్టెనే చేసుకుంటాము, చపాతీ ఎప్పుడో చేసుకుండేది. మాకు రోజు జొన్న రొట్టె కావాలి, ఆరోగ్యానికి ఎంతో మంచిది, అందుకే జొన్న రొట్టె చేస్తున్నాను. మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, పిండి మీద రొట్టె కొట్టే చేసే విధానం మీకు వస్తుందా? బెండకాయ మగ్గింది, ఇదిగోండి. ఉప్పు, కొద్దిగా కొబ్బరి పొడి. చూడండి తయారైంది రొట్టె బెండకాయ కూర, బెండకాయ ఫ్రై. మీకు నచ్చితే రొట్టె బెండకాయ మీరు కూడా చేసుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ చేయండి. జొన్న రొట్టె ఎంతో హెల్దీ, మీరు కూడా చేసుకోండి. Okay, bye bye friends.